హాయ్ అండి, అందరికి గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మనం చూస్తున్న ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి ఇది పామర్ దగ్గర వెంచర్ అండి. ఇది వచ్చేసి 18 ఎకరాల వెంచర్ అండి. ఇది మొత్తం 40 ఫీట్ రోడ్ అండి. చూస్తున్నారు కదా, ఊరు నానుకొని రెడీ టు ఇల్లు కట్టుకునే వెంచర్ ఇది. చాలా బాగుందండి, చాలా ఎక్సలెంట్గా కూడా ఉంది. రేటు కూడా చాలా రీజనబుల్గానే ఉందండి. ఇందులో హౌసింగ్స్ ఓపెన్ ప్లాట్స్ అండి. ఈస్ట్ హౌస్ వచ్చేసి 45 లక్షలండి. వెస్ట్ హౌస్ వచ్చేసి 43 లక్షలండి. ఈ కనిపిస్తున్నదేనండి అది బందర్ రోడ్ అండి, పాత బందర్ రోడ్డు ఇది. అలాగే ఇప్పుడు మనం రైట్ తీసుకుంటాం చూడండి. రైట్ తీసుకోగానే ఇలా వెళ్ళిపోతాం చూడండి, మొత్తం ఊరేనండి, అంత ఊరేను. ఇది బందర్ వెళ్ళే బందర్ రోడ్డు అండి, ఇంతకుముందున్న రోడ్డు. ఇప్పుడు బందర్ హైవే ఉంది కదండి, కొత్త బందర్ రోడ్డు హైవే ఎక్కే రోడ్డు. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటాను చూడండి. ఈ రోడ్డు తిన్నగా వెళ్ళిపోతే ఈ నుంచి జస్ట్ ఒక 200 మీటర్ల దూరంలోనే స్ట్రైట్గా కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.